ఇక్కడే చెప్పేస్తే పోలే.
ఏమ్రా పొట్టి, ఏం సంగతిరా?
బాబా ఏం బాడీ అన్నా, ఎట్లా మెయింటైన్ చేస్తున్నావే?
స్టీల్ లెక్కుందన్నా.
అరే స్టీల్ లెక్క నువ్వు మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు లోపల స్టీల్ ఆడేసింది కదా, స్టీలే.
బాబీ వచ్చిందే. అన్నా బాబీ నిలబెట్టిండే.
ఏమ్రా వదినమ్మ నిలబెడితే కాళ్ళు నొప్పులు పుట్టు ఆపే.
అన్నా మీ వదినా అన్నా.
అన్నా నీకిచ్చిండే.
నా వదిన కాదు బే, మీ వదిన. కత్తి మహేష్ ఇక్కడ కార్పొరేట్ కజిన్.
చెప్పే
అన్నా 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 బాబు పోతుంది, బాబు పోతుంది.
చెప్పే
అన్నా.
ఈడెవడు బే? మళ్ళీ ఇరిగినట్టుందిరా.
మళ్ళా స్టీల్ వేపిద్దామే.
ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏమన్నా నాతోనా?
మీతో కొంచెం మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి? నేను మీకు ముందే తెలుసా?
ఛా, వెళ్ళిపోయింది. రే అర్జున్గా, ఏంట్రా ఈ కాంపిటీషను? ఇంటి దగ్గర ఒకడు, ఆన్ the way ఒకడు, కాలేజీలో ఇంకొకడు. గర్ల్ ఫ్రెండ్ ఫాలో అవుతున్నట్టు లేదురా, గవర్నర్ కాన్వెంట్ ఫాలో అవుతున్నట్టుంది. అర్జెంట్గా ట్రాఫిక్ జామ్ క్లియర్ చేయాలి, నువ్వు చేయగలవా?
Arjun student leader, next MLA తెలుసా?
అయితే అర్జెంట్గా ముగ్గురితో మీటింగ్ అరేంజ్ చేయి.
నేను మీటింగ్ అరేంజ్ చేస్తా, నువ్వు రేటింగ్ పెంచుకో.
రే అభి, ఇప్పుడు నీ పొజిషన్ ఇక్కడుంది. వాళ్ళతో సెటిల్మెంట్ అయిపోయేసరికల్లా ఇదిగో ఇక్కడికి రావాలి, ఓకేనా?
7th ఫ్లోర్కి ఇస్తారంటే చెమటలు పడతాయి. ఏంటంటే ఎక్కడ రమ్మన్నారు? ఇంకా బిల్డింగ్ కంప్లీట్ కాలేదు, అప్పుడే న్యూస్ పేపర్ వేసేయాలా?
దా కూర్చొని మాట్లాడుకుందాం. రే నువ్వు వేరే వాళ్ళకి పేపర్ వేసినప్పుడు మాత్రం ర్యాలీలో రాళ్ళు వేసిన టబేల్మని ఇసురుతావు కదా, మరి స్పందనకేంట్రా? అమ్మరికి పట్టు వస్త్రాలు సమర్పించినట్టు పవిత్రంగా ఇస్తావు.
స్పందన? స్పందన ఎవరన్నా?
మరి పేరు తెలుసుకోకుండా పేపర్ వేయచ్చు కానీ ప్రేమించడం ఏంట్రా? ఇప్పటికైనా నా మాట విని ఏ పూల అమ్మేదాన్నో పాల అమ్మేదాన్నో టెంపుల్ దగ్గర టెంకాయలు అమ్మేదాన్నో చూసుకో, నచ్చితే చేసుకో.
మరి స్పందన?
వీడి పేపర్ చెరగాల్సిందే. రే అర్జున్ వేసుకో.
ఓకే.
నెక్స్ట్.
Dust ఉంది ఇక్కడ.
నీది 6th క్లాస్లో వంట?
అవునండి.
6th క్లాస్లో లవ్ ఏంట్రా? అది లవ్ చేసే ఏజ్ కాదు, స్టేజ్ కాదు. పోనీ 10th క్లాస్లో ట్రై చేయొచ్చు, కానీ అది కూడా అడ్వైజబుల్ కాదు కదా. అలా నువ్వు ఇంటర్లో చెప్పలేదు, ఇంజనీరింగ్కి వచ్చాక చెప్పలేదు, ఆఖరికి ఫైనల్ ఇయర్లో కూడా చెప్పట్లేదు. ఇన్నేళ్ళు తిరిగితే లవర్ అనరా, బ్రదర్ బ్రదర్ అంటారు.
బ్రదరా? నో.
ఎస్. పోనీ ఇంత చేశాక నీతో ఎప్పుడైనా బైక్ ఎక్కిందా, బయటకు వచ్చిందా?
లేదన్నా లేదు, ఇది అన్యాయం. తనకి నేను శాలరీ లేని సర్వెంట్ని. స్టడీ మెటీరియల్ కావాలన్నా, స్కూటీ పంచర్ వేయించుకురావాలన్నా సర్వం నేనే అన్నా.
నాకు తెలుసురా, లవర్ అనుకుంటే చాక్లెట్ ఇవ్వచ్చు కానీ ఈ చాకరీ చేయడం ఏంట్రా?
లేదన్నా, ఏదో రోజు తన్ని నేను స్పందింపజేస్తా.
నేను కూడా ఈ రోజు నిన్ను స్తంభింపజేస్తా.
ఎలాగా?
ఇలాగా.
అరే మనకి దమ్కియానికి ఎవడో కాల్ చేసి మరి ఇక్కడ రమ్మన్నాడు రా, ఎవడు కనిపిస్తాడో ఏంది బే?
అవనా, నువ్వు గ్రౌండ్ ఫ్లోర్ చూసుకో, మేము పైకి పోయి పని చూసి వస్తాం.
అబ్బా, అరే గ్రౌండ్ ఫ్లోర్ నువ్వు చూసుకో, టాప్ ఫ్లోర్ నేను చూసుకుంటా. అర్థమవుతుందా తమ్మి? I love you. ఎవర్రా పిలిచినోడు?
నేనే బే పిలిచింది.
ఈ దార్కార్కే దమ్కిస్తావే?
అన్న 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 అన్న, నేనే అన్న పిలిచింది. కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం రా.
మన తాన కూర్చొని మాట్లాడుకుంటలేదు,
కొట్టుకుందాం అన్న, కొట్టుకుందాం, కానీ జస్ట్ కామెడీ కొట్టుకుందాం.
కామెడీయా సీరియసా కాదు, మనం ఒక్కసారి సీన్లో దిగితే గ్రౌండ్ అదిరిపోవాలి. మళ్ళా
గ్రౌండ్ అదరాలంటే సౌండ్ కావాలి. సౌండ్
సౌండ్.
ప్రేక్షకుల కోరిక మేరకు వన్ మోర్.
రేపే అమ్మాయిని కలుస్తా, మ్యాటర్ పోస్ట్ చేస్తా. కాలేజ్ ఎప్పుడు అయిపోద్ది?
1 గంట.
హాయ్ స్పందన,
మీరు
నన్ను గుర్తుపట్టలేదా? ఆ రోజు principal down down, principal down down అని ధర్నా కూడా చేశాను. ఆయన మీరు గుర్తుపట్టకపోవడం ఏంటి? 100 మందిలో ఉన్నా సరే ఈజీ గుర్తుపడతారు. మిమ్మల్ని ఎవరు చూసారో ఎవరు చూడట్లేదు. అందుకే కదా మీ అమ్మాయిలు ఎంసెట్ రేంజ్ అయితే మాది పంప్ సెట్ రేంజ్. చూసే ఉంటావు.
చూసానంటే ఏమంటారండి? 4 రోజులు ఫ్రెండ్షిప్ అంటారు, 5వ రోజు వచ్చి I love you చెప్తారు.
నేను ఆ టైప్ కాదండి. 4 రోజులు చూసి 5వ రోజు చెప్పను, వెంటనే చెప్పేస్తా I love you. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు చాలా అందంగా ఉంటావు. నీకు ఓకే అంటే చెప్పు, మా పేరెంట్స్ మీ పేరెంట్స్ కూర్చుని ఒక డేట్ అనేసుకుంటారు. ఓయ్ హలో, నీకు ఓకే అంటే ఆ టర్నింగ్ దగ్గర నీ ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
రేయ్ వెళ్ళిపోతుందిరా, వెళ్తుందిరా, వెళ్ళిపోయింది. స్పందన లేని స్పందన. ఇప్పుడు ఏం చేస్తా?
లవ్ చేస్తా.
పేపర్ ఈ రోజుదేనా?
కాదు, రేపటిది.
రేపటిదేంట్రా?
సైడ్ భయ్యా, కొంచెం అమ్మాయి పక్క వెళ్ళాలి. సైడ్. Thank you. Uncle కొంచెం ఈ పక్క వస్తారా?
దేనికయ్యా?
ఆ అమ్మాయితో కొంచెం మాట్లాడేది ఉంది.
ఇక్కడేం మాట్లాడతావా? ఏదన్నా పార్క్ తీసుకెళ్ళి మాట్లాడు.
ఇక్కడ ఓకే అయితే నెక్స్ట్ అక్కడికే. ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు?
మ్యాటరా? ఏ మ్యాటరు?
అదే మన లవ్ మ్యాటర్.
నా గురించి ఏం తెలుసని లవ్ చేస్తున్నావు?
<laughs> అమ్మాయిల గురించి అన్నీ తెలిస్తే ఎవడు లవ్ చేయడు, ఏమీ తెలియపోతేనే లవ్ చేస్తారు.
ఇలా మాట్లాడితే అమ్మాయిలు పడిపోతారు అనుకుంటున్నావా?
అయ్యో, పడిపోయేంత వరకే ఇలా మాట్లాడతాను, పడిపోయాక చాలా మామూలుగా మాట్లాడతాను.
ఏంటి అంత వన్ సైడ్ మాట్లాడుతున్నావు? నువ్వేనా ఆర్యావా?
నేను ఆర్య, తన నా కాబోయే భార్య. ఆర్య సమాజ్లో పెళ్ళి. సాక్షి సంతకం కావాలి, పెడతావా?
సాక్షి సంతకం కంటే చలన కట్టుకోవడం బెటరు.
అంకుల్, ఆర్య సమాజ్ అడ్రస్ తెలుసా?
ఆంధ్రజ్యోతిలా నీ జీవితంలో వెలుగు నింపాలనుకున్నాను. వార్తా పేపర్లా ఎన్నో వింతలు విశేషాలు చెప్పాలనుకున్నాను. నమస్తే తెలంగాణలా రోజు నమస్తే చెప్పాలనుకున్నాను. సాక్షి పేపర్ సాక్షిగా I love you చెప్పాలనుకున్నాను. కానీ నువ్వు క్యాచ్ చేయలేదు. ఇక మీ ఇంటికి ఈ ఈనాడు రాదు, నేను ఏనాడు రాను. ఇట్లు పేపర్ బాయ్ కళ్యాణా.
నేను రాను.
స్పందనా.